ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేడు ధ్యానము కొరకై కొలసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనము నుండి నాలుగు వరకు ఉన్న పారాగ్రాఫ్లో ఈ మొదటి భాగాన్ని చదువుకుందాం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకువగా ఉండుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన యందు నిలకడగా ఉండి అనే మాట ఇక్కడ కనబడుతుంది. తర్వాత కింద దాని యందు మెలకువగా ఉండుడి. నిలకడగా ఉండుట అనే విషయాన్ని ప్రస్తావించాడు, మెలకువగా ఉండుట అనే విషయాన్ని ప్రస్తావించాడు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రార్థన చేసే అలవాటు మనం ఉన్న మనకున్నది, కానీ ఆ ప్రార్థనలో నిలకడ అనేది లోపిస్తూ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, అంత్య దినములున్న పరిస్థితుల్లో చాలామంది విశ్వాసుల జీవితాలలో నిర్లక్ష్యత, సోమరితనం అనేది రాజ్యం ఏలుతుంది. సోమరి సోమరితనం, నిర్లక్ష్యం అంటే ఒక లేజినెస్ అనేది పర్వాలేదులే, ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకు అంటే ఏదైనా చెడ్డ అలవాటు ఉందనుకోండి, అది ఆ దేహానికి, ఆ వ్యక్తికి మాత్రమే ప్రమాదం. కానీ సోమరితనం అనేది తనకు, తన తోటి సహదాసులు, మిగతా విశ్వాసులకును, తాను వెళుతున్న స్థానిక సంఘానికి కూడా ఒక ప్రమాదం. ఎందుకు? తాను సోమరై ఉండి మిగతా వారికి కూడా అదే అలవాటు చేస్తాడు. అలాగే ఆ స్థానిక సంఘము ప్రార్థనలో వెనకబడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే విశ్వాసులు మరి ప్రార్థనకు రానప్పుడు ఏ విధంగా సంఘం బలపడుతుంది? ఆదివారం వచ్చేటప్పటికి కనబడతారు, ఏమండి, కూర్చోటానికి కొంచెం స్థలం సరిపోదు. చిన్న చిన్న సంఘాల కొరకు చెప్తున్నాను. ఏమండి, మరి మిగతా నియామక కూడికలు వచ్చేటప్పటికి సంఘం ఖాళీగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది మరి కనీసం ఒకరిద్దరు రావడం కూడా ఇబ్బంది అయిన పరిస్థితి. ఆదివారం వచ్చేటప్పటికి ఒక డెబ్బై ఎనభై సంఖ్య కనబడే సంఘాలు ఉన్నాయి కదండి. మిగతా రోజుల్లో వారు ఆత్మీయంగా ఎదగటానికి కాపరి మరి సంఘ నియమము అనేది ఒకటి నియమించి ఉపవాస ప్రార్థనలు, జాగరణ ప్రార్థనలు, బైబిల్ స్టడీలు, సువార్త పరిచర్యలు, ఇంకా కృతజ్ఞత కూటాలు, ఇవన్నీ సంఘక్షేమము కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు కాపరి నడిపిస్తూ ఉంటాడు. కానీ ఈ సోమరితనం వలన వాటిని కొనసాగించలేని పరిస్థితులు ఎక్కువ మంది ఈ రోజులు ఉన్నాయి. దానికి కారణం సోమరితనానికి అనేది కారణం వలన మరి సంఘాలకు ఇటువంటి పరిస్థితి. అయితే మరి దానికి ఉన్న కారణం ఏంటంటే వారి జీవన విధానములు, వారికి ఎదురయ్యే సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, రెండవది ఉద్యోగ ధర్మములు, వ్యాపార ధర్మములు, అన్నీ వారి మీద ఒత్తిడి చేయటం వల్ల. అయితే లేఖనం మనకు సెలవిస్తుంది అంటే మీ చింత యావత్తు నా మీద వేయుడి అంటాడు దేవుడు. మన సెలవిస్తున్న మాట, నీ భారం యెహోవా మీద మోపము. మనకి అన్నీ లేఖనాలు తెలుసు, కానీ అలా చేయటానికి కూడా ఈ సోమరితనమే అడ్డొస్తుంది. ఒక సందర్భంలో మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయములో ఈ తలాంతుల దగ్గర వచ్చిన సంగతి ఒక మాట చూడండి. ఇరవై ఐదు అధ్యాయము ఇరవై ఆరు వచనంలో, అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయవాడను, చల్లని చోట పంట కూర్చుకొనవాడను నీవు ఎరుగుదువా? ఈ ఒక తలాంతు కలిగిన వాడి పరిస్థితులను చూసారా? చివరకు ఎక్కడికి వచ్చింది పరిస్థితి ఏమండి? కాబట్టి గమనించండి, ఏమంటాడు ముప్పై వచనంలో, మరియు పనికిమాలిన దాసుని వెలుపల చీకట్లను త్రోసివేయడు. అందుకే ఇది ప్రమాదకరము అంటున్నాను. బాగా గమనించాలి ఈ సందేశంలో. ప్రార్థన చేయటం అంటే ఏదో బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయటం, క్యాలెండర్లో వాక్యం చదువుకుని ప్రార్థన చేయటం, భోజనం భోజనం చేసిన ప్రార్థన చేయటం, మరి చిన్న చిన్న ప్రార్థన, ఇది అందరికీ క్రైస్తవ కుటుంబాలలో ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. అది వేరు. దేవునితో నీకంటూ ఒక ప్రత్యేకత కలిగిన అనుభవంలో ప్రార్థన ఉండటం ఒక ఎత్తు, సంఘముతో కలిసి సహవాసం చేయటం ఒక ఎత్తు. ఆదిమ సంఘం అలాగే నడిచింది. అపొస్తలుల కార్యాలలో మనం గమనించినట్లయితే ఆదిమ సంఘం విధానం ఏమిటి? రెండు నలభై రెండు అపొస్తలుల కార్యాల్లో వీరు అపోస్తుల బోధెందును, సహవాసముందు, రొట్టె విరిచను, ప్రార్థన చేయడను ఎడతెగక ఉండి. అప్పుడప్పుడు కాదు, ఎడతెగక. ఎవరు వీరు? చేర్చబడ్డవారు, బాప్తిసం పొంది పేతురు వాక్యం అంగీకరించి వాక్యం అంగీకరించి మరి రక్షణ పొంది సంఘంలో చేర్చబడిన వారు ఎడతెగకుండా కార్యాలు చేయగలిగారు కనుక వారు చురుకుగా దేవునిలో ముందుకు సాగగలిగారు. అందుకనే పౌలు భక్తుడి మాట అంటున్నాడు ఏమని, ప్రార్థన యందు నిలకడగా ఉండి. కనుక దేవుని బిడ్డలారా, ఇప్పుడున్నటువంటి ఈ దినములలో చాలామంది విశ్వాస జీవితాలు, అందరూ కాదండి, చాలా విశ్వాస జీవితాలు ఎలాగుందంటే సోమరితనం, ఏదో ఆదివారానికి మాత్రమే పరిమితముగా ఉండిపోయి మిగతా రోజుల్లో వారికి ఉన్న పనిలో బిజీ అయిపోతున్నారు. అవి తప్పవు, అవి చేయకపోతే మరి ఎట్లా, జీవన విధానాలు అవసరం. కానీ దేవుని సన్నిధిలో కలిసి ప్రార్థన చేయటం ఇంకా అవసరం అనేది గ్రహించాలి. చాలామంది ఈ సోమరితనం వలన వారికి వచ్చే దీవెనలు పోగొట్టుకుంటున్నారు. కారణం ఏమిటంటే వారు పాడవుతూ వారిని చూస్తున్న విశ్వాసుల మీద కూడా అది ప్రభావితం అవుతుంది. ఆ సంఘానికి కూడా అది నష్టం కలిగిస్తుంది. కనుక ఏకంగా దేవుని సంఘానికే నువ్వు నష్టం కలిగించే పరిస్థితులు. నీవేమనుకుంటావు, నాకు వీలు కాదు కాబట్టి వెళ్ళలేదు, నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి వెళ్ళలేదు, నాకు నీరసంగా ఉంది కాబట్టి వెళ్ళలేదు అంటావు. కానీ ఇదే ప్రశ్న మన భౌతిక సంబంధమైన విషయాలకు కనబడదు. అక్కడ వారు మనల్ని అబ్జర్వ్ చేస్తారు. మరి భౌతికంగా రకరకాల కార్యకలాపాలు ఉంటాయి, కుటుంబాలు, బంధుత్వాలతో కలిసి వివాహ కార్యక్రమాలని, ఏదో మన అవసరాలని, వీటి కోసం ప్రయాణాలు రకరకాలు చేస్తుంటాం. వాటిని చూసినప్పుడు కొంచెం అబ్జర్వ్ అంటే వారు మనల్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు తప్పుగా ఆలోచిస్తూ ఉంటారు. దేవుణ్ణి పని కంటే ఆరోగ్యం బాగలేదు, వీలు కుదరలేదు, డబ్బులు లేవు, లేకపోతే సంథింగ్ ఏదో సెలవు సెలవు ఇవ్వలేదు అని చెప్పగలుగుతున్న వీళ్ళు మరి వారి భౌతిక సంబంధమైన బంధాల అనుబంధాలకు ఎందుకు స్థానం ఇస్తున్నారు అని కొంతమంది విశ్వాసులు ఆలోచిస్తూనే వీళ్ళు అలాగే బలహీనమయ్యే పరిస్థితి వాళ్ళ మీద అలా ప్రభావం అయిపోతుంది. అంటే అది తప్పు కాదు. ఇరవై ఏళ్ళ బట్టి ఏమైనా లేదా పది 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 లేక పన్నెండు ఇలాగా ఒక ఇరవై ఏళ్ళ బట్టి నడుస్తున్న వాళ్ళే ఇట్లా చేయగలిగినప్పుడు, వాళ్ళకేమి నష్టం లేనప్పుడు ఇంకా ఇప్పుడు ఎదుగుతున్నాను తప్పేముందిలే అనుకునే పరిస్థితి అన్నమాట. దీన్ని బట్టి ఎవరికి నష్టం వస్తుంది, ఎక్కడ నష్టం వస్తుంది? నీకే కాదు. అదే చెడు అలవాటు ఉందనుకో నీ దేహానికి, అది నీకు నీ దేహానికి. కానీ సోమరితనం ఉందనుకో నీకు, నీ చుట్టూన్న విశ్వాసులకు, అలాగే ఆ స్థానిక సంఘానికి ఎంత ప్రమాదం. అందుకని ఆ మాట అన్నాడు, సోమరి చెడ్డదాసుడని వెలుపలికి త్రోసేయండి అన్నాడు. ఈ సందేశం ఉంటున్న వారు కొంచెం ఆలోచించండి. సంఘ సహవాసానికి పూర్తిగా సోమరులు అయిపోయారు. కనుకనే పౌలు భక్తుడు రోమ పన్నెండవ అధ్యాయం పదకొండులో చెప్తారు, ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు కాక ఆత్మ తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడు అన్నారు. దేవుని బిడ్డలారా, మనకి ఉన్న ఈ భౌతిక సంబంధమైన పనులు మానమని ఎవరు చెప్పరు, నేను కూడా చెప్పను. ఎందుకంటే అందరికీ అవసరం. కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలి ఏమండి, అలాగే ఉద్యోగ ధర్మములు చూసుకోవాలి, ఇంకా మనకున్న బంధు ప్రేమలు అన్నీ చూసుకోవాలి. కానీ వాటికంటే ముందు దేవుని కార్యాలు చూడాలి. అర్థమైందండి? దేవుని కార్యాలు చూడాలి. అది కదా ప్రభు మనలను, అంటే మనను మనకు ఉండవలసిన ఆత్మీయత గురించి మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు కార్యములను చూడాలి అనేటువంటి మాట మనకు కనబడుతుంది కదా అండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో ఇరవై ఒకటి రెండు ఇరవై ఒకటి, అందరూ తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అంటే సొంత కార్యాలకు ఈ నీరసము, డబ్బు లేని పరిస్థితి, ఆరోగ్యం ఏది అక్కడ కనబడదు. కానీ దేవుణ్ణి సన్నిధికి వచ్చుటలో ఇవి మనకు కనబడతాయి. అంటే అప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఈ భౌతిక కార్యాలు, కానీ వాటిని అధిగమిస్తాం అక్కడ, తప్పదు అది మరి. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవునికి చెప్పుకొని వెనకబడిపోతుంటాం. ఇది కొన్న పరిస్థితి. అక్కడ ప్రవర్తించిన తీరు ఇక్కడికి వచ్చేటప్పుడు వెనకబడుతున్నాం కనుకని ఈ మాట చెప్తున్నాడు.
ప్రార్థన నిలకడగా ఉండండి, మెలకువగా ఉండండి. కనుక మనము చురుకుగా ఉండవలసిన విషయాలలో సోమరులమై నిర్లక్ష్యంగా ఉంటున్నాం. నిర్లక్ష్యంగా ఉండవలసిన ఈ లోక కార్యాల విషయాల్లో చురుగ్గా ఉంటున్నాం. కనుక నీవు బలహీనపడుతూ, నీవు నష్టపోతూ, నీవు వెళ్తున్న సంఘాన్ని నష్టపరిచే పరిస్థితుల్లో, కనుక ఇతర విశ్వాసుల మీద నీ ప్రభావం చూపుతూ దేవుని కార్యానికే నువ్వు ఆటంకంగా నిలుస్తున్నావు. ఇది ప్రమాదం. కాబట్టి సందేశం ఒకసారి ఆలోచించండి. మనం దేవుని విషయాల్లో చురుగ్గా పనిచేద్దాం. సహవాసం, భక్తి, ఏంటి ప్రార్థన, రొట్టె విరుచుట, బోధ అన్నింటిలో చురుగ్గా ఉండాలి. అలాగే మన కుటుంబ వ్యవహారాల్లో కూడా చురుగ్గా ఉండాలి. కనుక సందేశం దేవుని బిడ్డలారా, మరి నీలో ఈ సోమరితనం అనేది రాజ్యం ఏలుతుందా? జాగ్రత్త. ఈ సందేశం నీవు తీర్మానించుకో. ఏమండి, తీర్మానించుకొని నిన్ను నీవుగా దేవుని సన్నిధికి రాగలట ఉండాలి. బలవంతం కాదు, బలవంతం కానే కాదు. అర్థమైందండి? మన కుటుంబ వ్యవహారాలన్నీ చూసుకో, చక్కబెట్టుకోవాలి. మన కుటుంబాన్ని నడిపించుకోవాలి, ఉద్యోగ ధర్మాలు చేయాలి, వ్యాపారాలు చేయాలి, మన ఆరోగ్యం చూసుకోవాలి. అయినను ముందుగా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం ఇవ్వగలిగేటట్లు అలాగా మన ఆలోచన విధానాన్ని, మన శరీరాన్ని సరిచేసుకోగలిగితే అన్ని ఖచ్చితంగా కరెక్ట్గా టైమునకు చేయగలుగుతావు, కుటుంబ వ్యవహారాలు చూడగలుగుతావు, ఉద్యోగ వ్యాపార ధర్మములు పాటించగలుగుతావు, అలాగే దేవుని సన్నిధిని అనుభవించగలుగుతావు. నువ్వు బలపడుతుంటావు, ఇతరులకు మాదిరిగా ఉండగలుగుతావు. అటువంటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అంతేగాని మనం నిర్లక్ష్య ధోరణితో ఉండకూడదు. అది ఎప్పటికైనా ప్రమాదం. కనుక దుష్టుడు కలిగిస్తున్న ఆటంకాన్ని మనం ఎదుర్కొని, దుష్టుడిని గద్దించి విజయమును పొందుకొని ప్రభు కృపలో ముందుకు సాగుదాం. దేవుడు మనకందరి గట్టి కృపనిచ్చి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ సందేశం మాలో నెరవేరినట్లుగా మమ్మల్ని బలపరచండి, పురుగొల్పండి నాయన. నీవే మాకు తోడుగా ఉండమని యేసయ్య నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.